దాన్ని కవర్ చేసేసారు మీరంతా మీరు తీసి ఎంత సరే వెబ్సైట్ గురించి పక్కన పెట్టండి డిజిటల్ మీడియా కొత్త సోషల్ మీడియా కొత్త యూట్యూబ్ కొత్త పోనీ సాక్షి టీవీ అని కొట్టండి ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుద్ది నిన్న అనుకుంటా ఇప్పుడు ఈ రోజు అనుకోండి తక్కువ లెక్కెతే ఒక డెబ్భై వీడియోల పైన అప్లోడ్ చేశారు ఒక యాభై పైన యాభై వీడియోల పైన అప్లోడ్ చేశారు అందులో ఒక రెండే రెండు రెండో మూడో వెయ్యి దాటిని వ్యూవర్షిప్ మిగిలిని నాలుగు వందలు మూడు వందలు రెండు వందలు వంద నూట యాభై చాలా తక్కువ యాభై పైన వీడియోలు అప్లోడ్ చేస్తే వెయ్యికి పైన వచ్చిన వీడియోలు రెండే రెండు వీస్ ఎక్కువ వచ్చినాయి మీరు వ్యవర్షిప్ గురించి మీరు మాట్లాడేది ఆ వెయ్యి మందిలో సగం మంది తెలుగుదేశం కార్యకర్తలే ఉంటారు వీళ్ళు ఏం ఆగుతున్నారో వీళ్ళు ఏం విష ప్రచారం చేస్తారని చెప్పేసి మరి మేమే చూడాలి దాన్ని మీరు వ్యూస్ గురించి వాళ్ళకి పాఠాలు చెప్పడం మరి పెద్ద కామెడీ ఇది ఇక్కడ డిజిటల్ మీడియాకు కూడా దిక్కు ఉండదు మనకి ఎక్కడే వ్యూస్ రావు రావు ఎక్కడే సగం చచ్చి ఉంటుంది ఆ వచ్చిన వ్యూస్లో సగం చూసేది మళ్ళీ మేమే మీరు ఏమో అవుతుందో తెలియడానికి ఏకంగా వెబ్సైట్ గురించి అక్కడ వచ్చే ట్రాఫిక్ అక్కడికి వచ్చే వ్యూస్ మీరు మాట్లాడాలా అసలు ఎవడన్నా చదువుతాడయ్యా నార్మల్గా మీరు పేపర్ పుణ్యానికి ఎత్తేనే ఎవడు తేకునాడు ప్రత్యేకంగా పని కొట్టుకొని ఫోన్ ఓపెన్ చేసి లేదంటే ల్యాప్టాప్ ఓపెన్ చేసి గూగుల్లోకి వెళ్ళి సాక్షి ఈ పేపర్ అని కొట్టి మీ వెబ్సైట్లో వార్తలు చదువుతాడా మీకు అక్కడ వ్యూస్ వచ్చేస్తాయా ట్యాక్సీ ఎందుకు యూజ్ చేస్తారో సెర్చ్ చేసినప్పుడు మనం ముందు రావాలండి అంతేనా ఎస్ఈఓ అందుకేగా చేస్తారో ఒకవేళ యూట్యూబ్ వీడియోలకి ఎస్ఈఓ చేసినా లేదంటే వెబ్సైట్కి చేసిన అందుకైనా చేసేది మనం సెర్చ్ అంటే ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు మన వార్త కానీ మన వీడియో కానీ ముందుగా రావాలి కనబడాలి అంతే కదా అంటే ఏంటి సెట్ చేసినప్పుడు మీకంటే వాల్యూ ఏవి ఉన్నాను కదా ఆంధ్రజ్యోతికి ఉన్నానే కదా అంతేనా ఎవరికండి పాఠాలు చెప్పేది యోష గురించి మీరు చెప్పాలా పైగా రాధాకృష్ణ గారికి జర్నలిస్టు ఎలా అయ్యేవు మరే నువ్వే చెప్పాలి పాటలో జర్నలిస్ట్ గురించి విలువల గురించి మహేశ్వర్ గారికి చెప్తున్నాడండి ఎలా అయ్యావు నువ్వెలా అయ్యావు అలాగే కానీ ఇదైతే మరీ ఘోరం నువ్వు ఎందుకు మాట్లాడతావు ఏం మాట్లాడతావు కూడా ఒక్కొక్కసారి నీకే అర్థం కాదు అర్థం కాకుండా మాట్లాడతావు తలా తోక లేకుండా మాట్లాడతావు నిన్నటి మొన్న మాట్లాడలేదా కల్తీ నెయ్యిలో జరగలేదు ఆవులో జరిగింది ఆవు తినే దానాలో ఉంది ఆఫీస్ లేదంటే పశువుల కొవ్వు పంది కొవ్వు ఇవన్నీ కూడా మనం పశువులకు పెట్టే దానాలు ఉంటే కూడా కల్తీ జరగవచ్చు అని చెప్పేసి అని వాగింది నువ్వే కదా ఒక నిమిషం అట్టగా ఆ వీడియో కూడా ఇక్కడ ఎక్కడో ఉండాలా నా దగ్గర ఉంటుంది నువ్వేం చిన్నవాడు ఏం కాదు నువ్వు పైకి ఇలా డ్రామాలు వేస్తావు కానీ ఇదిగో ఇదిగో నీ బాగోతమే ఇది బ్రైట్నెస్ తగ్గితే ఒక నిమిషం ఇది తమరు వదిలిన వదిలిన జ్ఞాన గులికల మాట తమరు పాఠాలు చెప్పారు కదా జర్నలిస్ట్ ఎలాగయ్యావని చెప్పేసి అని ఇదిగో ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాయను ఉప్పనోడా నేర్చాలంటే ముందుగా ఎన్డిడిపి రిపోర్ట్ చూడాలి టార్చ్ లైట్ వేసి వెతికిన భూతద్దం పెట్టి చూసినా టెలిస్కోప్ పెట్టి పరిశోధన చేసిన మీకు అందులో యానిమల్ ఫ్యాట్ అన్న మాట కనిపించు మరి ఫిష్ ఆయిల్ బీఫ్ చాలో పామ్ ఆయిల్ అని ఏదో కనిపిస్తోంది కదా అంటారా ఎస్ పశువులకు మనం పెట్టే దాణాలు ఇవేమైనా ఉంటే లేదా వాటికి సరే పశువులకు మనం పెట్టే దానాలో ఫిష్ ఆయిల్ అంట పశువుల కొవ్వు అంట పందు కొవ్వు అంట ఏమైనా ఉంటే నెయ్యిలో కలితే జరిగే అవకాశం ఉందంట నువ్వు చెప్పిందేనా చెప్పు ఎంత పెచ్చదనంతో ఎంత మట్టి బుర్రతోటి నువ్వు జర్నలిస్ట్ అవ్వగా లేనిది ఇవే జర్నలిస్ట్ అయిపోయావు కదా ఇగో ఈ కోడి బొర్రతోది ఈ పీత బొరతో ఎవడన్నా నమ్ముతాడయ్యా ఓళ్ళలోకి వెళ్ళి రైతుల దగ్గర వెళ్ళి అడుగు అందరి దగ్గర ఉంటాయి రైతుల దగ్గర అందరి దగ్గర ఉంటాయి పశువులు ఆవులు ఉంటాయి గేదెలు ఉంటాయి అడుగు అవేమైనా కలుతాయా కలుపుతారని అడుగు కొద్దిగా బుర్ర వాడాలండి పైగా నువ్వు ఎదుటి పాఠాలు చెప్పకూడదు నీదే ఒక పేత బుర్ర నీదే ఒక కోడి బుర్ర నీకే ఏనా కూర్చి తెలియదు ఇది నా సొంత అభిప్రాయం ఖచ్చితంగా తెలియదు అని అంటే నా అభిప్రాయం ఈశ్వర్ గారిని ఉంటే నాకు పీత బుర్ర గుర్తుకొస్తూ ఉంటుంది లేదంటే కవర్ చేయడానికి అలా మాట్లాడతారో తెలియదు కానీ ఎవడన్నా చెప్పండి అయ్యా మరి ఇప్పుడు జర్నలిస్టే కదా నువ్వు ఎదుటోడికి పాఠాలు చెప్పకూడదు మన అరాపరాబొరతోటి మిడిమిడి జ్ఞానంతో మన ఎదుటోడికి పాఠాలు చెప్పకూడదు నేనేం పెద్ద అపరమేదం అని చెప్పి నేను చెప్పట్లా నాకు తెలిసిన కాడికి నాకు వచ్చిన కాడికి నేను మాట్లాడతాను అన్నింటిలో వేలు నేను మాట్లాడాను కాబట్టి ఏంటంటే ఎదుటోడికి మీరు పాఠాలు చెప్పకండి రీచ్ దుబ్బేసే ప్రయత్నం చేశారు దొరికేసారు దొరికేసిన తర్వాత గట్టి కౌంటర్ ఇచ్చాడు దానికి గిల్ల గిల్ల గిళ్ళకు కొట్టుకుంటున్నారు అబ్బాయి ఎందుకు ఇస్తారో తెలుసా సరే చెప్పండి మీరు చెప్పొచ్చు కానీ నువ్వు ఒకడే నీతో పాటు ఇంకొకటి ఒకడు మీతో పాటు ఇంకొకడు ఒకడు అసలు ట్యాగ్ ఎందుకు వాడేదో చెప్పంటారంటే దాని గురించి చెప్పాలా తెలుసా అంటే మీరు చెప్తే తెలుసుకుంటాం కానీ చెప్పలేదే మీరు మీరు ఆ డిబేట్లో ఆ విశ్లేషణలో పది నిమిషాలు పదిహేను నిమిషాలు మాట్లాడారు తర్వాత వేరే టాపిక్ మీద చర్చ చేసుకుంటారు వెళ్ళు అది వేరే విషయం పక్కన పెట్టండి ఎక్కడైనా చెప్పారే ఎందుకు వాడతారని మీరు కూడా పెద్ద పెద్ద మాటలు వద్దు జర్నలిస్ట్ ఎలా అయ్యేవు మీరంతా మీ వీసి అంతా ఒకసారి మన సాక్షి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని మన వ్యవస్థ చూసుకుంటే అక్కడ తెలిసిపోద్ది మన బతుకుంటాను వెయ్య వెయ్యి వీసు రావు వీడియో అప్లోడ్ చేస్తే ఎందుకు ఉదాహరణ నిన్న కథ మీరు చెక్ చేసుకోవచ్చు నేను చెప్పింది తప్పితే మీరు వెళ్ళి ఒకసారి చూసుకోండి ఏ ఉండదు అక్కడ అంతా డొల్లా నాకు తెలిసా మూడు వందలు నాలుగు వందలు ఎవరి చెప్పు కూడా ఆ సాక్షి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళే చదువుతారనుకుంటా ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టేసుకొని ఆ గ్రూప్లో ఫార్వర్డ్ చేసి అక్కడ చదివేసుకుంటారు అనుకుంటా అంతేనా చేసిన చాలు సిగ్గుబడి దొరికేసిన తర్వాత ఒక వార్తగా రెండు వార్తకి వాడేవంటే అనుకోవచ్చు రెండు వార్తలకు వాడేవంటే అనుకోవచ్చు పదపద్దా ఇంకా ఏబిఎన్ ట్యాగీలు తీసుకెళ్ళి అక్కడ వాడేయడం సెట్ చేసినప్పుడు మీరు ముందు కనబడేలా చేసుకోవడం ఎవరు చెప్పిన దుబ్బెత్తానికి అది ప్రయత్నాలన్నీ కూడా ఏదో తెలివితేటలు మా దగ్గర చూపించమాకండి మీ తెలుగుతేటలో మీ జగన్మోహన్ రెడ్డి తెలివితేటలో అందరికీ తెలిసినవి కొత్తగా తెలుగు నోటికి కావడం ఉంటే వాడికి చెప్పండి మన రీచ్ కోసం మనం ఎంతగా దిగజారిపోతామో మనకు తెలుసు ఫైనల్గా వాడేసేమని వాళ్ళే ఒప్పేసుకున్నారండి మేము వాడేసాము తప్పు ఏంటి ఆయన గురించి వార్త రాశారట అందుకని చెప్పేసి ఆయన ట్యాగ్ చేసాడట ఇదైనా ఫేస్బుక్లో కౌంటర్లు ఇచ్చుకుంటున్నావా మన ఇద్దరమేనే ఇదేమైనా ఫేస్బుకా ట్విట్టరా కౌంటర్లో ఇచ్చుకొని నేను మెన్షన్ చేయడానికి నేను ట్యాగ్ చేస్తాను రా ఏం రా రామ్మేసుకుందాం అని చెప్పడానికి కొంతమంది కార్యకర్తలు అలాగే చుట్టుకుంటా ఉంటారు ట్విట్టర్లోనే గట్రా చూస్తూ ఉంటాను ట్విట్టర్లోని ఫేస్బుక్లోనే గట్టా అనవడానికి ఏదో అనడానికి అంటే ఆయన ఇక్కడ మెన్షన్ చేసేస్తాడు నీకు దమ్ముంటే రారా ఆ టైపు ఆ టైపు పోస్ట్లో ఉంచావా ఒక పక్క నుంచి ఇక్కడ వేస్తాడు నీకు ఉంటే ఎక్కడికి రారా అని చెప్పేసి అటు పక్క నుంచి వాళ్ళు ఏస్తాడు నీకు దమ్ముంటే ఎక్కడికి రారా అని చెప్పేసేయని ఆ ట్విట్టర్లో అయితే కదా వేరేలే ఒక స్పేస్ ఒకటి పెడతారు ఆ టైట్లే బూతులు ఉంటుంది రాల కొడక అని మంచిగా చేస్తాడు అక్కడ ఇక్కడ ఒక యాభై మంది ముప్పై మంది రెడీగా ఉంటారు పచ్చి బూతులు అమరాబూతులు తిట్టేస్తానికి అడుగుతాను ఆలు ఎక్కడొస్తాడు నువ్వు ఒక స్పేస్ పెట్టేసి అందులో పచ్చి బుద్ధులు తిట్టేస్తుంటే ఆ ఎందుకు వస్తాడు నువ్వు రంటాడు ఆడు రాడు ఆ స్పేస్లోని సుశివా ఈ గుడికి రాలేదు